Swiggy జొమాటోలో రెస్టారెంట్ని Run చేస్తే ఇంత మోసం, ఇంత లాస్ చేస్తారా? ఈ రోజే నాకు కూడా తెలిసింది. నేనెంత లాస్ అయిందో తెలియాలనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నమస్తే అండి అందరికీ. నేను రీసెంట్గా రెస్టారెంట్ ఓపెన్ చేసిన. సో రీసెంట్ అంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది. నా రెస్టారెంట్ నేమ్ వచ్చేసి గుహా కిచెన్. ఈ మధ్య చాలా మంది క్లౌడ్ కిచెన్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసిన within one month, two మంత్స్లోనే close చేస్తున్నారు. ఎందుకబ్బా అని అబ్జర్వ్ చేస్తే తెలిసింది ఏంటంటే, నా రెస్టారెంట్ని కూడా స్విగ్గీ జొమాటోలో ఎప్పుడైతే యాడ్ చేసింది అప్పుడే తెలిసింది స్విగ్గీ జొమాటో వాళ్ళ అసలైన రూపం. వీళ్ళ భయంకరమైన కమిషన్లు తట్టుకోలేకనే క్లోజ్ చేస్తున్నారు. అదేంటో చూడండి.
చూడండి, నవంబర్ మంత్లో వచ్చేసి five hundred and fifty two orders చేశాను నేను మొత్తం. సో టోటల్ చేసిన తర్వాత నాకు నెట్ వాల్యూ వచ్చేసి, అంటే నేను డిస్కౌంట్స్ రన్ చేసిన కాబట్టి నెట్ వాల్యూ అంతా డిస్కౌంట్ అయిన తర్వాత ninety six thousand one nought four rupees total amount అయింది. అందులో నుంచి నాకు రిసీవ్ అయిన పేమెంట్ ఎంత? Forty one thousand one nought six rupees మాత్రమే రిసీవ్ అయింది. మిగతా డబ్బులు ఎడికి పోయినాయి? సో ఇందులో ఏంటంటే twenty seven thousand four twenty nine rupees వచ్చేసి మనకి వాళ్ళ కమిషన్ డిడక్షన్ అయింది. దాని తర్వాత tax deduction nine thousand five nought two rupees. దాని తర్వాత ఇన్వెస్ట్మెంట్ గ్రోత్ అని చెప్పేసి ఇవి ఒక nineteen thousand five hundred rupees ఇక్కడ వేసారు. ఇవంతా టోటల్ చేస్తే నాకు వచ్చిన అమౌంట్కి పోయిన అమౌంట్కి ఎంత తేడా వచ్చింది? Fifty five thousand rupees loss. So నేను డీటెయిల్గా వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఒకసారి వెళ్ళి డీటెయిల్గా వీడియో చూడండి. సో ఈ ఏబిసిడిఈఎఫ్ ఏదైతే ఉందో దీని గురించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టాను యూట్యూబ్ ఛానల్లో. సో మీకు కూడా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఎవరైతే క్లౌడ్ కిచెన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి డెఫినెట్గా షేర్ చేయండి.